ధరణి న్యూస్, జనం కోసం, నిజం కోసం, సామాన్యుని గొంతుక.
Welcome to Dharani T V. ఈ రోజు న్యూస్ అప్డేట్స్ ఏంటో చూద్దాం.
అయితే ఆ ఏదో ఆర్థిక సంక్షోభాలు ఉన్నందువల్ల నేను తప్పకుండా చేస్తాను, కొంత టైం అవుతుంది అని చెప్పారు. కనుక దయదలిచి ఈ భవనంలో పైన పిల్లర్లు వేసి ఉన్నాం, స్లాబ్ వేయాల్సింది, ముందర షెడ్ వేసుకోవాల్సింది, ఇవన్నీ ఉన్నాయి కనుక కొంత ఆర్థిక సహాయం ప్రభుత్వ పరంగా అయితేనే బాగుంటుందని నేను భావిస్తూ వారిని స్పందించవలసిందిగా కోరుతున్నాను. Thank you.
మనందరికీ కూడా ఎప్పుడూ విశ్వకర్మలకు విశ్వగురువుగా చారిత్రాత్మకమైనటువంటి అనేక అంశాల్లో మీ పాత్ర ఏ విధంగా ఉందో భవ్య సమాజానికి చెప్పే ప్రయత్నం చేస్తున్నటువంటి అధ్యక్షుడిగా ఉన్నటువంటి వెంకటాచారి గారు, యువకులంగా ఎన్ఎస్యూఐ యువజన కాంగ్రెస్లో పనిచేసి సోదరులాగా రాజకీయ పార్టీలు వేరైనప్పటికీ కూడా మానవ సంబంధాల్లో సోదరుడిగా అన్నగా ఉన్నటువంటి సుధీర్ రెడ్డి గారు, తెలంగాణలో బీసీ సంఘాల నాయకుడిగా ఇవాళ ప్రజాపాలన ప్రభుత్వం కుల సర్వే నిర్వహించి ఎవరెంతో వారికంత అనేటువంటి వివా వివరాలను సేకరించి శాసనసభలో చట్టం చేసి అన్ని రాజకీయ పార్టీల ఆమోదంతో ఏకగ్రీవంగా గౌరవ గవర్నర్ గారికి పంపి, గవర్నర్ గారు ఢిల్లీకి రాష్ట్రపతి గారికి ఆమోదానికి పంపి మూడు నెలలు అవుతున్నా ఆ బిల్లు ఇంకా గౌరవ రాష్ట్రపతి గారి దగ్గర నుంచి ఆమోదం రాకపోవడంతో ఇటీవల తమిళనాడులో జరిగినటువంటి సుప్రీంకోర్టు తీర్పును ఆధారంగా చేసుకొని మనం ఇందిరా సహాని కేసులో తీసుకున్నటువంటి ఆధారంగా రాష్ట్రం దగ్గర ఒకవేళ ఎంపైరికల్ డాటా ప్రామాణికమైనటువంటి సమాచారం ఉంటే ముందుకు పోవచ్చు అనేటువంటి నివేదికల చట్టపరమైనటువంటి ఆధారాల మేరకు జీవో నెంబర్ తొమ్మిది ఇచ్చి ఇలా స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం ఎన్నికలకు ముందుకు పోల్తా ఉన్నాం. ఆ నినాదంలో ఎక్కడ కూడా ఆటంకం కలగకుండా ప్రజలను, బలహీన వర్గాలను చైతన్యం చేస్తూ ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే సకల జనులు భాగస్వామ్యం తీసుకున్నారో ఇలా తెలంగాణలో ఒక సామాజిక విప్లవానికి దేశంలోనే మొదటి రాష్ట్రంగా నాంది పడుతున్నప్పుడు దాన్ని కాపాడుకునే బాధ్యత తెలంగాణ బలహీన వర్గాల యొక్క సమాజం మీద ఉంది. ప్రభుత్వం తన కర్తవ్యాన్ని నిర్వహిస్తా ఉంది. ఇది మనం కాపాడుకొని ముందుకు అమలు చేసుకునే వస్తుంది. కాబట్టి మీ అందరికీ తప్పకుండా అన్నగారు చెప్పినట్టుగా వాస్తవంగా అన్ని కుల సంఘాలకు గత ప్రభుత్వం జాగా ఇచ్చింది, సంతోషం. కానీ భవన నిర్మాణకు కొంత ఇమీడియట్ గా సహాయం చేయాలనే మనసు తహలా తహలాడుతూ ఉంది, తపన కొడుతూ ఉంది. కానీ ఆర్థికంగా ఇబ్బందుల వల్ల ఇవ్వలేకపోయినా తప్పకుండా ఒక మాట మాత్రం తెలియజేస్తా ఉన్నా. ఆనాడు స్థలం కేటాయించినటువంటి బలహీన వర్గాల కులాలన్నిటికీ ఈ ప్రభుత్వం భవనాలు కట్టించే బాధ్యత తీసుకుంటది, నిధులు కేటాయిస్తుంది అతి త్వరలో మాట ఈ సందర్భంగా మనం చేస్తాను. ఎందుకంటే ఇది బాధ్యత, సామాజిక న్యాయం, సామాజికమైనటువంటి యొక్క నిర్ణయాలు, సామాజికంగా బలహీన వర్గాల సంక్షేమం అనే మాటకు అర్థమే కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇది రాజకీయ వేదిక కాదు, నేను ఎవరిని వేరేటోళ్ళని ఎవరిని విమర్శిస్తలేను. కానీ నేను అధికారంలో ఉన్న పార్టీగా నా బాధ్యతను నిర్వహించడానికి తప్పకుండా నా కర్తవ్యాన్ని బలహీన వర్గాల అభివృద్ధికి నేను ఒక విద్యార్థి ఉద్యమ నాయకుడి నుంచి వచ్చిన కాబట్టి బలహీన వర్గాల నాయకత్వంగా తప్పకుండా చేస్తాననేటువంటి మాట ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. నాకు ఆలోచన ఉన్నా, సంకల్పం ఉన్నా, కార్యదీక్ష ఉన్నా ముందుకు సఫలీకృతం కావాలంటే ఆ భగవంతుని ఆశీర్వచనం కావాలి. నేను సుధీరాన్ని అవుతుంటే భగవంతుని దగ్గర పోతురు పోతు భగవంతుని ఆశీర్వచనం చేయను, నువ్వు ఎటు పోయినా మేము మేము ఇద్దరం పోతుంటే భగవంతుని దగ్గర పోతున్నట్టుండే. భగవంతుని ఆశీర్వచనం అడిగినాం, భగవంతుని ఆశీర్వచనంతో బాధపడక ఏం లేదు, భగవంతుని ఆశీర్వచనంతో కార్యాచరణ కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి కావాలని కోరుకుంటాం. తప్పకుండా మీ సంక్షేమం కొరకు, మీ అభివృద్ధి కొరకు సోదరుడిగా మా బాధ్యతగా నేను మీకు సహకరిస్తాననే మాట మనం చేస్తా ఉన్నా. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళకు, వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళకు ఇట్లే చెప్తే అట్లే నేర్చుకోగలిగే శక్తి ఉన్నటువంటి విశ్వకర్మలు మీరు. మీరు మీ పిల్లలను, ఇది పోటీ ప్రపంచం, ఎన్నిచ్చినా ఎవడోడు ఎత్తుకపోయినా వాడు పోగొట్టుకున్నా పోతాయి, కానీ పోందల్లా ఒకటే విద్య. ఇవాళ విద్య ధనవంతుడు అన్న కోటీశ్వరుడైనా కొడుకు చదువుకోకపోతే ఏం కాదు, మళ్ళా బికారైపోతాడు, నా కొడుకైనా ఎవరి కొడుకైనా. విద్యనే అన్నిటికీ మూలం. నేను మీ అందరికీ కోరుతాను, ఇక్కడ ఉన్నటువంటి ఒక దీక్ష తీసుకోండి. తప్పకుండా మన పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తు ఇచ్చే విధంగా ఒక శ్రమ పడైనా వాళ్ళకు మంచి చదువులు ఇప్పించేటువంటి ఒక ప్రమాణం తీసుకోమని సందర్భంగా కోరుతా ఉన్నా. ఇవాళ నేను పెద్ద మనిషి ఎందుకు గౌరవిస్తాను? వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ ఇలా వివిధ హోదాల్లో ఏమున్నారు? ఏదైనా కులం అడ్డం వచ్చిందా? చదువే ఆయనను ఆ స్థానానికి తీసుకుపోయింది. కాబట్టి ఆ విద్యకు సంబంధించి బలహీన వర్గాలు ఈ పోటీ ప్రపంచంలో అందుకోవాలంటే విద్యను మనం తెచ్చుకొని మన దగ్గర గుండెల్లో దాచుకొని దాంతో ఎదగడానికి ప్రయత్నం చేయమని సందర్భంగా నేను కోరుతున్నా. నాకు మీకు ఎందుకు అది అంశం వంట పడతలేంట, ఏ వీడు వచ్చింది అమ్మ చదువుకోమంటాడు వీడ పెద్ద అని అనుకుంటారు మీరు. ఏం చేస్తుంది? ఎప్పుడు మనిషి తొందరగా ఎక్కది. దావా చేసుకుందాం సాయంత్రం చలో అంటే ఆటోమేటిక్గా అందరు చప్పట్లు కొడతారు. పా అదో చూడు ఎంత కలకలాడుతుంది ఒక దావా తరంగానే తప్ప. పర్లే, అన్ని ఊర్లలో మొత్తం ఈత తాటి చెట్లు పెట్టిస్తాను ఒరిజినల్ కళ్ళు తాగిపోయడానికి గవర్నర్గా. నలభై లక్షల ఈత చెట్లు పెట్టించిన, ఐదు లక్షల తాటి చెట్లు పెట్టించినా ఎక్కడ కూడా వాటకాలు పెట్టుకున్నట్టుగా మంచి ఊర్లలో కానీ ఎక్కడ ఆరోగ్యానికి మంచి అయినటువంటి తాటి ఈత వనాల్ని విపరీతంగా రోడ్లు ఎక్కడ కనబడితే అక్కడ మీరు కూడా పెట్టండి, పర్వాలేదు మీ తోటలల్లో. రేపు పొద్దున నీర కళ్ళు పేరు మీద ఈ వేరే కృత్రిమ పానీయాల కంటే ఇది ఆరోగ్యం ఇచ్చేది కాబట్టి దాన్ని అప్పుడు కొంచెం సంతోషంగా అప్పుడన్నా మరి కనీసం అందరు హ్యాపీగా ఉంటారని కోరుకుంటారు. కాబట్టి ఏది ఏమైనా నేను మరొక్కసారి కోరుతా ఉన్నా, చదువు అన్నిటికీ విరుగుడు, విద్య అన్ని విజయాలకు కారణమవుతుంది. అది మనం తీసుకోవాలి, మన పిల్లలకు అందించాలి, ఇది మీ బాధ్యత అనే మాట మనవి చేస్తూ మరొక్కసారి విశ్వకర్మలు ఈ యొక్క ఆదర్శంగా బలహీన వర్గాలందరికీ మార్గదర్శకత్వంగా ఒక ప్రణాళిక తీసుకొని ముందుకు పోయేటువంటి కార్యక్రమంలో అందరం కలిసి ముందుకు పోదామా అనే మాట మనవి చేస్తూ మరొక్కసారి చివరగా ఇవాళ తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం జీవోలు ఇచ్చింది. ఇవాళ రేపో మన కోర్టులో కూడా కొంత ఊరటలాగా షెడ్యూల్ ఇచ్చుకోండి, తుది తీర్పు మెరిట్ ప్రకారంగా ఇస్తామనే మాట చెప్పారు. దాని ప్రక్రియ అధికారులు దానికి.
చిరకాల మిత్రుడు, రాజకీయ జీవితంలో ఇద్దరం కూడా ఎన్ఎస్యూఐ నుంచి మొదట ప్రారంభం చేసి అనేక కష్ట నష్టాలకు వచ్చి కాంగ్రెస్ పార్టీలో ఈరోజు మంత్రివర్గ స్థానానికి ఎదిగిందంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. అలాగే వేదిక మీద ఉన్న ఇతర పెద్దలు, నా మిత్రుడు రమేష్ చారి గారు, మరి సువర్ణాచారి గారు, రామాచారి గారు, శ్రీనివాసాచారి గారు, రామరాజుచారి గారు నిజంగా కూడా చాలా గొప్ప కులస్తులు. వాళ్ళందరూ కూడా నిజంగా కూడా ఎంతో కష్టపడి ఈ భూమిని సాధించుకొని, ఎంతో కష్టపడి ఇవాళ చిన్న భవనం కట్టుకొని రేపు రాబోయే రోజుల్లో భవిష్యత్తులో వాళ్ళ కుల యొక్క కుల సోదరులకు కానివ్వండి, కుల సభ్యులకు కానివ్వండి, ఒక మంచి హాస్టల్ లాంటిది, మరి అలాగే చదువుకుంటానికి హాస్టల్ వసతి అనుకోండి, లైబ్రరీ అనుకోండి, ఇతర సదుపాయాలు కూడా కల్పించుకోవాలని చెప్పేసి ఒక కృత నిశ్చయంతో ఈ కమిటీగా ఏర్పడి ఇవాళ దీన్ని సాధించుకోవడం జరిగింది. నిజంగా కూడా చాలా గొప్ప విషయం. ఎంతో మంది పేద విద్యార్థులు ఇలా గ్రామీణ ప్రాంతంలో ఉండి హైదరాబాద్కు వచ్చి చదువుకోవాలంటే మరి ఇంటి కిరాయి కానీ అద్దె కానీ చెల్లించలేని పరిస్థితిలో చాలా మంది కొట్టుమిట్టాడతారు. మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఇలా అటెండ్ కావాలంటే డబ్బులు లేక కోచింగ్ క్లాసెస్ కూడా అటెండ్ కాలేని పరిస్థితి ఉంటుంది. అటువంటి వాళ్ళకందరికీ కూడా ఇవాళ ఇవాళ కూడా ఇక్కడ ఏర్పాటు చేసే ప్రయత్నం మీకు చేసినందుకు మేము ప్ర- ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. ఇంకొక మిత్రుని మర్చిపోయిన శ్రీనివాస్ గారిని, జాజుల శ్రీనివాస్ గౌడ్ గారిని, వారు కూడా చాలా కష్టపడి ఈ స్థాయికి ఎదిగింది ఇవాళ. అయితే ఈ కార్యక్రమానికి చాలా కష్టపడి మొన్న వారం రోజుల క్రితం పెడితే బాగా విపరీతమైన వర్షాలతోటి వర్షాలతోటి నీళ్ళంతా కూడా నిండిపోయి దాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. మరి అంతే పట్టుదలగా ఈ కార్యక్రమాన్ని చేసి దిగ్విజయంగా దీన్ని పూర్తి పూర్తి చేసేందుకు మీకు ప్రత్యేకంగా అభినందనలు తెలుపుకుంటూ, మరి రాబోయే రోజుల్లో విశ్వకర్మలకు అన్ని విధాలుగా నేను అండదండలుగా ఉంటా ఖచ్చితంగా. ఇవాళ నిజంగా ఎల్బీ నగర్ నియోజకవర్గం నుంచి అనేక మంది ఇవాళ వచ్చి యాక్టివ్గా ఇక్కడ పనిచేస్తున్నందుకు నాకు కూడా గర్వంగా అనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విశ్వకర్మలకు అందరూ కూడా ఎల్బీ నగర్ పాత్ర ఎక్కువ ఉన్నందుకు నాకు కూడా అందుకు గర్వకారణంగా అనిపించుకుంటాం. మరి ఇదే విధంగా ఇదే స్ఫూర్తిని కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ మరి తదుపరి మాట్లాడే వారికి అవకాశం ఇవ్వాల్సిందిగా కృష్ణమాచార్యని కోరుతున్నాను.
మంత్రి గారు, గౌరవనీయులైనటువంటి బీసీ సంక్షేమ శాఖ అమాత్యులు.
ఇప్పటి వరకున్న న్యూస్ అప్డేట్స్. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ Dharani టీవీ.